Friends, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మంచి సైజులో దిట్టంగా, అలాగే కేవలం మరి నాలుగు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి కోడెల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించిందో మనకు. మరి అలాగే మొదటిగా వీటి కలబొగలు చూస్తున్నారు. మరి ఏనా మనమేనా ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి ఏది నాలుగు ఉందా పళ్ళు?
ఇది నాలుగు.
మరి కుడివైపుగా నాలుగు పళ్ళతో, అవునవునా ఫ్రెండ్స్, మరి కుడివైపుగా ఆరు పళ్ళతో, అలాగే ఎడమ వైపు కానీ నాలుగు పళ్ళతో ఉన్నాయట.
ఇది ఇది ఆరు, ఇది నాలుగు.
మరి ఏమో చేతపు కోడలే ఏమన్నా బీటా ట్రైనింగ్ ఏమైనా ఇచ్చినారా? బండలాగేటివి కేటగిరీ కోడెలా?
ఇది ఎలా?
ఏం లేదు, ప్రస్తుతానికి సేద్యం పనులు ఒకటే చేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మేము గూడూరు గూడూరు గూడూరు
గూడూరు మండల్, గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలమే.
మీరు రైతులా వ్యాపారమేనా?
రైతులు
రైతులేనా? మరి కోడలు ఏమైనా బెదిరించే అవకాశం ఉందా? ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి సేద్యం పనులకు మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూపిస్తారు కదా రైతులకైతే, ఖచ్చితంగా చూపిస్తారు.
చూపిస్తాం.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి రేట్ విషయాలు మాట్లాడుకోవచ్చు అని మనకు అన్న అయితే తెలియచేయడం జరిగింది. మీ పేరున?
మా
రాజు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఐదు రెండు ఎనిమిది ఒకటి ఏడు.
తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఐదు రెండు ఎనిమిది ఒకటి ఏడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి కొడలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఫిక్స్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ లోపల వస్తే ఖచ్చితంగా ఇస్తారన్నమాట. ఫార్టీ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష నలభై ఐదు పైన ఇస్తే ఖచ్చితంగా ఇస్తారు. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.